ఈరోజు short story వ్యాపారంలో పోటీ. భూషయ్య, శేషయ్య అని ఇద్దరు వ్యక్తులు వ్యాపారం చేస్తూ ఉండేవారు. అయితే వీళ్ళిద్దరికీ చాలా గట్టి పోటీ ఉండేది. అయితే ఒకరోజు ఒక యువకుడు భూషయ్య దగ్గరికి వచ్చి ఉన్నాడు. అయితే ఆ టైంలో భూషయ్య పద్దులు రాసుకుంటూ కొంతసేపటికి తల పైకెత్తి చూశాడు. ఎవరు అనేసి చూశాడు. చూసేసరికి, నా పేరు తిరుపతి, నేను శేషయ్య దగ్గర గుమస్తాగా పనిచేసేవాడిని. నాకు డబ్బులు సరిపోకపోవడం చేత నేను ఆ ఉద్యోగం మానేశాను అని తిరుపతి చెప్పాడు. ఆహా, అవునా అనేసి భూషయ్య అన్నాడు. అయితే తిరుపతి, అయితే నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడిగాడు భూషయ్య. భూషయ్య అడిగితే తిరుపతి, మీ దగ్గర ఏమైనా ఉద్యోగం ఉందా గుమస్తాగా అని అడగడానికి వచ్చాను అని అన్నాడు. అయితే నీకు ఇప్పుడు నేను ఉద్యోగం ఇస్తే నీకు డబ్బులు సరిపోకపోతే మరలా నువ్వు నాకు డబ్బులు పెంచమని అడుగుతావు కదా అని అడిగాడు. అయితే తిరుపతి, అవును, నాకు డబ్బులు సరిపోకపోతే నేను పెంచమని అడుగుతాను కదా, అందులో తప్పేముంది అనేసి తిరుపతి అన్నాడు. భూషయ్య అవునా అనేసి సాగదీస్తూ మాట్లాడాడు. సరే, అయితే నిన్ను నేను గుమస్తాగా తీసుకుంటే నాకు లాభమేముంది? శేషయ్య దగ్గర నువ్వు గుమస్తాగా పనిచేశావు కదా, అయితే అక్కడ నువ్వు ఎలా పనిచేసావో నాకు వివరంగా చెప్పావైతే నేను నీ పనితనం తెలుసుకుంటాను అన్నాడు భూషయ్య. అప్పుడు తిరుపతి, నేను అలా ఎలా చెప్తాను అని అండి, అక్కడివిక్కడ చెప్తే మీరు నాకు ఉద్యోగం ఇవ్వరు కదా, ఎందుకంటే నేను ఇక్కడివి అక్కడికి చెప్తాననేసి మీరు నాకు ఉద్యోగం ఇవ్వరు అనేసి తిరుపతి అన్నాడు. అయితే భూషయ్య అవునా అనేసి సాగదీశాడు. అయితే సరే, అయితే నువ్వు నాకు శేషయ్యకి ఓన్లీ వ్యాపారం పట్లనే పోటీ తప్ప ఏ గుమస్తా పనిలో మాకు పోటీ లేదు. కానీ నువ్వు నీ తెలివితేటలు ఒక్కటే కాదు, నీ నిజాయితీ కూడా నాకు చాలా బాగా నచ్చాయి అని భూషయ్య అన్నాడంట. అంటే తిరుపతి, అవునండి, ఇప్పుడు నేను అక్కడిది విషయాలు మీరు అడగగానే నాకు డబ్బులు పెంచుతాననేసి అంటే నేను చెప్పాను అనుకోండి, మీకు ఒకటి అనిపించవచ్చు, తిను.
ఉద్యోగం ఇస్తే నా లాభ నష్టాలు కూడా, నేను ఇక్కడ ఎలా వ్యాపారం చేస్తానో ఆ విషయాలు కూడా నువ్వు చెప్పేస్తావు అని అనుకుంటారు కదండి. నా నిజాయితీ వల్ల ఇప్పుడు మీరు నాకు ఉద్యోగం ఇచ్చారు, లేకపోతే మీరు నాకు ఉద్యోగం ఇవ్వరు కదా అన్నారు. అంటే భూషయ్య నవ్వుతూ, అవును, నీ నిజాయితీ నీకు ఇప్పుడు ఉద్యోగం వచ్చేటట్లు చేసింది. సరే సరే రా, ఈ పుస్తకాలను తీసుకొని ఈ పద్దులు రాయు అని చెప్పాడు భూషయ్య. సరే అని తిరుపతి సరే అన్నాడు. నీతి ఏంటంటే, మనం ఒకళ్ళ దగ్గర తెలుసుకున్న విషయాలు ఏవైనా వేరే వాళ్ళ దగ్గర చెప్తే అది ఎప్పటికైనా మనకి ప్రమాదకరమే.